ఈ పిక్ చూశాక avika gor అదేనండి చిన్నారి పెళ్లి కూతురు Modi and Vietnam prime minister తోనా రీజన్ ఏమై ఉంటుంది అని అనిపించే ఉంటుంది కదా. ఫస్ట్ చూశాక నేను కూడా అదే అనుకున్నా. తను చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ తో మన telugu వాళ్ళకి బాగా దగ్గరైంది. అప్పట్లో ఈ సీరియల్ ఏకంగా ట్వంటీ ఎయిట్ కంట్రీస్ లోనే రిలీజ్ అయింది. అంత పాపులర్ ఈ సీరియల్. అందులో చిన్నారి పెళ్లి కూతురుగా యాక్ట్ చేసిన avika gor cuteness కి అందరూ ఫిదా అనే చెప్పాలి. ఆ ఫేమే ఉయ్యాల జంపాల మూవీలో చేయడానికి ఛాన్స్ వచ్చేలా చేసింది. ఇప్పుడు తను పీఎం మోదీ ఈవెంట్ లో కనిపించి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. మొన్న వియత్నాం ప్రైమ్ మినిస్టర్ ఇండియాకి రావడంతో మన పీఎం మోదీ డిఫరెంట్ ఫీల్డ్స్ నుండి ఫిఫ్టీ టూ స్పెషల్ గెస్ట్ ని పిలిచారు. ఇద్దరు పీఎంలు కలిసి అరేంజ్ చేసిన లంచ్ ప్రోగ్రామ్ కి ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుండి కేవలం avika gor కి మాత్రమే ఇన్విటేషన్ వచ్చింది. దాంతో avika gor Vietnam P M and మన పీఎం కు నమస్కారం చేస్తూ దిగిన ఫోటో తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఈ కార్యక్రమానికి రావడం ఎంతో గౌరవంగా ఉంది, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు, యాభై రెండు మంది రాగా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుండి నేను రావడం గర్వంగా ఉంది అని పోస్ట్ చేసింది. ఇక ఈ కార్యక్రమానికి avika gor పద్ధతిగా చీర కట్టుకొని సంప్రదాయంగా వచ్చింది.